రియాలిటీ అండ్ అగ్రో ఫార్మింగ్ వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్ మన పొలం ఫేజ్ వన్ టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకొని మన పొలం ఫేజ్ ఫోర్ బాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ లో బుక్ చేసుకున్న వారికి లక్ష యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రామ్ ల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు పూర్తి వివరాలకు సంప్రదించండి ఓం నమః ఓం గురుభ్యో నమః ఓం శ్రీ మాత్రే నమః పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వధేత్తతే వాణీ జునుక్రవాహవత్ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లల్తాంబికా అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం మీరు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏదైతే ఉందో ముఖ్యంగా మనకి మహాలయ అమావాస్య ఒకటి ఉంది అదేవిధంగా గ్రహణం సూర్య గ్రహణం ఉంది అయితే మన ఇండియాలో లేదు బయట దేశాల్లో అమెరికన్ కంట్రీస్లో ఉంది అలాగే దేవీ నవరాత్రులు కూడా రాబోతున్నాయి ఈ యొక్క కాంబినేషన్స్లో వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే నన్ను మహాలయ అమావాస్య రోజు ఏం చేయాలో చెప్తాను అదేవిధంగా ఏ రాశివారు నవరాత్రుల్లో ఏ యొక్క ద్రవ్యంతో అంటే ఏ ఎటువంటి సామాగ్రితో మీరు పూజ చేస్తే మీ యొక్క పూర్వజన్మ కర్మ తొలగుతుంది అనేటువంటిది మరియు ఏ లగ్నము లేదా రాశి వారు సూర్యగ్రహణం పరంగా ఎటువంటి జాగ్రత్త తీసుకోవాలి ఈ విషయాలన్నీ చెప్పడంతో పాటు వీడియో ఆఖరి వరకు చూసినట్లయితే దేవీ నవరాత్రులు అసలు ఎలా జరుపుకోవాలనే విషయం నేను మీకు వివరిస్తాను అయితే చెప్తుంది నేనైనప్పటికీ కూడా ఈ విషయాలన్నీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము ఒక్కొక్క రాశిగా వెళ్దాం మకర లగ్నము మకర రాశి మీ లగ్న రాశి వారు కాస్త గుర్తుపెట్టుకోండి ఈ యొక్క సమయంలో ప్రత్యేకంగా మీరు చేయవలసింది ఏమిటి అంటే ఈ గ్రహణ ప్రభావం ఎలా ఉంటుంది అసలు మీకు తొమ్మిదవ స్థానంలో గ్రహణం పడుతుంది ఇండియాలో లేదు ఇండియాలో ఉన్న వాళ్ళు పెద్దగా ఏమి టెన్షన్ పడాల్సిన పని లేదు బయట దేశం వాళ్ళకి దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది దీనికి ఏం చేయాలి తొమ్మిదవ స్థానంలో పడుతున్నందుకు కాస్త లాంగ్ జర్నీ చేసేటప్పుడు బ్యాంక్ ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు తండ్రి గారి ఆరోగ్య విషయంలోని లేదా తండ్రి తలుపు వారు తండ్రి సమానులు వారితో అనవసరంగా ఏదైనా వాగ్వివాదాలు వస్తున్నాయి లేదా గురు సమానులు గురువు గారు ఒక్కొక్కసారి చూడండి అంత బాగానే ఉంటుంది గురువు గారితో ఏదో ఒక గొడవ వస్తుంది అటువంటి విషయాల్లో లేదా మీ కాలేజీలోనూ స్కూల్స్లోనూ మీకు విద్య నేర్పేటువంటి గురువులు వారితో ఏదైనా ఇబ్బందులు ఏమైనా వస్తున్నాయా అనేటువంటి చూసుకోండి అటువంటివి రాకుండా చూసుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఈ మహాలయ పక్షాలు కూడా మనకు వస్తున్నాయి కాబట్టి ఈ మహాలయ పక్షాల్లో సర్వసాధారణంగా మనం మీరు చేసేటువంటి పిండ ప్రధానాలు కావచ్చు మహాలయ అమావాస్య కూడా వస్తుంది మనకి సో అమావాస్య ఎలాగో ఉంది కాబట్టి పిండ ప్రధానాలు మరియు అదేవిధంగా ఇవన్నీ ఏవైతే ఉన్నాయో వీటితో పాటు మీరు ఎక్కువగా చేయవలసినటువంటి దానము పెసలు దానంగా ఇవ్వండి మహాలయ పక్షంలో మరియు అదేవిధంగా వీలైతే కనుక ఈశ్వరుడికి విలువపుత్తనంతో అభిషేకం చేసుకోండి వీటితో పాటు మనకి దేవీ నవరాత్రులు కూడా వస్తున్నాయి ఈ దేవీ నవరాత్రుల్లో తొమ్మిది రోజులు కూడా మీరు ఏ పదార్థాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి పెసలతో చేసిన పదార్థాన్ని నైవేద్యంగా పెట్టండి రెండవది తెల్లటి పుష్పాలతో అమ్మవారికి ఆరాధన చేయండి అదేవిధంగా చెరుకు రసము పాలు క్షీరం అంటారు పాలతో కనుక మీరు అభిషేకం చేసినట్లయితే అమ్మవారికి ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా పాలు పెరుగు తేనె ఇటువంటి పదార్థాలతో కనుక శ్రీచక్రం మీద అభిషేకం కనుక చేసినట్లయితే పూర్వజన్మ కర్మ అనేటువంటిది తొలగుతుంది చాలామంది నన్ను అడుగుతున్నారు ఏమండి నవరాత్రి నవరాత్రుల్లో చేసుకునే విధానం ఏమిటి అని ఒకటే గుర్తుపెట్టుకోండి నవరాత్రికి ముందు అమావాస్య దాటిన తర్వాత నుంచి మనకు ఒక్కొక్క రోజు ఉంటుంది నవరాత్రులు అయితే మీరు అమావాస్య రోజే అన్ని సామాగ్రి తెచ్చుకోండి పువ్వులు తమలపాకులు ఇలాంటివి ఏ రోజు ఆ రోజు తెచ్చుకోవాలి కానీ మిగతా సామాగ్రి అంతా కూడా అమావాస్య తెచ్చేసుకోండి అమావాస్య కదండి ఈరోజు తెచ్చుకోవచ్చా లేదా అనుకోకండి ఎందుకంటే అమావాస్య అమ్మవారి ఆరాధన చాలా గొప్పది ఇది గుర్తుపెట్టుకోండి పాయింట్ నెంబర్ వన్ రెండవది రేపు పొద్దున్న నుంచి పూజ చేస్తాము అన్నప్పుడు ముందు రోజు స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని ముందు రోజు స్వీకరించాలి అని శాస్త్రవచనం అలాగే మీరు చక్కగా అలంకరణ చేసుకునేటప్పుడు మీ యొక్క మందిరం ఏదైతే ఉంటుందో ఇక్కడ మీరు ఈ వేప మండలతోని అదేవిధంగా మామిడి తోరణాలతోని అలంకరణ చేసుకోండి మీ యొక్క పూజా మందిరాన్ని లేదా ఇంటిని కూడా అలా అలంకరణ చేసుకోవచ్చు హ్యాపీగా దీంతోపాటు సంకల్పము ఆచమనం చేయకుండా ఎప్పుడూ కూడా పూజ ప్రారంభించకూడదు ఎందుకంటే సంకల్పము ఆచమనం చేయనటువంటి పూ చేయనటువంటి పూజ ఎక్కడా కూడా అది ఫలితాన్ని ఇవ్వదు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే మీరు ఖచ్చితంగా కలశాన్ని పెట్టుకోవాలి ఆ కలశంలో మీకు గంగా యమున సంబంధించిన ఏమైనా అక్కడ నీరుంటే అది వేసుకొని చేస్తే చాలా మంచిది అలా లేని పక్షంలో మీరు చక్కగా మామూలు ఇంట్లో ఉండేటువంటి మంచినీరుని వేస్తూ గంగే గంగే ఏమనేచ అనుకుంటా అదే గంగా నీరుగా భావిస్తూ వేయండి దాంట్లో పర్టికులర్గా ఐదు రకముల ఇవి అంటే జమ్మి మామిడి అదేవిధంగా నా మేరేడు వేప ఈ ఈ రకమైనటువంటి ఆకులు అందులో వేయాలని చెప్తుంది మరియు దీంతోపాటు ఇక్కడ బిలువ పత్రాలను కూడా వేయచ్చు అదేవిధంగా కలశం ఖచ్చితంగా పెట్టాలి ఈ కలశంలో కొంతమంది నవరత్నాలు బంగారం కూడా వేస్తారు వేయొచ్చు కాకపోతే కలశాన్ని గుర్తుపెట్టుకోండి అది మీరు వెండి కలశం పెడతారా ఇత్తడి పెడతారా పంచలోహాలతో పెడతారా మట్టి కలషం పెడతారా ఏదైనా కానీ మొత్తం పూజ అయిపోయిన తర్వాత తొమ్మిది రోజులు అయిపోయిన తర్వాత తొమ్మిది రోజులు కదిలించకండి దాన్ని అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీరు ఆ యొక్క కలశంలో ఉన్నటువంటి ఆ బంగారం నవరత్నాలు మీరు తీసేసుకొని ఆ కలశాన్ని మాత్రం దానం చేయాలని చెప్పి శాస్త్రవచనం దానంగా ఇచ్చేసి అలా కలశం మీరు మళ్ళీ ఇంట్లో పెట్టుకోకూడదు గుర్తుపెట్టుకోండి అది వెండి కావచ్చు బంగారం కావచ్చు పంచలోహాలు కావచ్చు ఇత్తడి కావచ్చు ఏదైనా కావచ్చు గుర్తుపెట్టుకోండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీరు ఈ నవరాత్రులు చేసేటప్పుడు నేల మీద నిద్రపోవడము చక్కగా ఎర్రటి వస్త్రాలు కట్టుకోవడము ఒక పీటలాగా ఏర్పాటు చేసుకుని దాని మీద వస్త్రాన్ని పెట్టి బియ్యాన్ని దాని మీద వేసి కలశాన్ని పెట్టండి ఖచ్చితంగా శ్రీచక్రం ఉండాలి శ్రీచక్రం లేనటువంటి వారు కనీసం అమ్మవారి ముందుని చేయొచ్చు ఆరాధన మరియు అమ్మవారి యొక్క బొమ్మని చక్కగా తీసుకొని దానికి చీర కట్టడము అయితే ఏ రోజుకి ఆ రోజు చీర మార్చితే చాలా మంచిది ఉదయం పూట పూజ అయిపోయిన తర్వాత మధ్యాహ్నం భోజనం చేయడం అదేవిధంగా సాయంత్రం పూట పలహారం లాంటివి తీసుకోవాలి ఉదయము సాయంత్రము రెండు సార్లు కూడా మీరు పూజ చేయండి అందులో చాలామంది అడుగుతారు ఏమండి ఏ మంత్రాలు చదవాలి ఏం చదవాలని లలితహాస్రామాలు చదువుకోవచ్చు లక్ష్మీ అష్టోత్తరం చదువుకోవచ్చు దుర్గా స్తోత్రాన్ని చదువుకోవచ్చు అదేవిధంగా ఒకటో రోజు నుంచి తొమ్మిది రోజుల పాటు ఒకటో రోజు కనీసం ఒక ఒక సంవత్సరం నిండిన అమ్మాయిని కూర్చోబెట్టి చేస్తారు అలాగే రెండో రోజు రెండు సంవత్సరాలు నిండిన పట్టిన అమ్మాయిని పూజ చేయడం ఇట్లా ఒక పద్ధతి అనేటువంటిది ఉంటుంది ఇక్కడ మీకు ఒక ముఖ్యంగా చెప్పే విషయం ఏంటంటే ఎక్కడా కూడా శాస్త్రంలో ఈ అలంకరణే చేయాలి ఈ యొక్క నైవేద్యమే పెట్టాలి అనేటువంటిది లేదు అది ఆయా ప్రాంతాల్లో ఆ యొక్క మందిరాల్లో వాళ్ళకు వస్తున్నటువంటిది వాళ్ళు చే వాళ్ళు పెట్టుకునేటువంటి కొన్ని పద్ధతులే కానీ మనకి పురాణాల్లో కానీ ఇతిహాసాల్లో కానీ ఎక్కడా కూడా వేదంలో కానీ ఈరోజు ఈ వస్త్రమే కట్టాలి ఈ నైవేద్యమే పెట్టాలని లేదు నైవేద్యం ఏంటంటే మనం పెట్టేటువంటి నైవేద్యం ద్వారా మనకి ఆ యొక్క అనుగ్రహం కలుగుతుంది ఉదాహరణకి గోధుమ రవ్వతో పెట్టాము రవికి సంబంధించిన ప్రమోషన్స్ సంతానం సంబంధించిన దోషాలు ఇట్లాంటివి పోతాయి పాయసం లాంటిది పెట్టాము చంద్ర సంబంధించినటువంటిది లేదా బియ్యంతో తయారు చేసినటువంటి బియ్యము తో చక్కగా ఒక మీరు చక్ర పొంగల్ లాంటిది పెట్టారు అప్పుడు మానసిక ఇబ్బందులు అనేవి తగ్గుతాయి కందులతో తయారు చేసిన పదార్థం గొడవలు తగ్గుతాయి పెసలతో తయారు చేసిన పదార్థం కొంతమందికి బుద్ధి మార్ధ్యం ఉన్నా లేదా వ్యాపార అను సరిగ్గా లేకపోయినా సరే వ్యాపారం సాగుతుంది గురువు శనగలతో తయారు చేసిన పదార్థం ద్వారా గురుబలం పెరుగుతుంది బొబ్బర్లతో తయారు చేసిన ఏదైనా పదార్థం ద్వారా వివాహ యోగం అనేటువంటిది కలుగుతుంది నువ్వులతో చేసినటువంటి పదార్థం ఏదైనా కలిపి తయారు చేసినట్లయితే నువ్వులు ఉండాలంటే పెట్టినట్లయితే శని దోషాలు తొలుగుతాయి అదేవిధంగా మినప గారెలు కనుక పెట్టినట్లయితే మీకు ఆకస్మిక సంఘటనలు తొలుగుతాయి ఉలవలతో తయారు చేసినట్టు ఏదైనా పదార్థం కనుక మీరు అమ్మవారికి నైవేద్యంగా పెట్టినట్లయితే ఆటంకములు తలుగుతాయి అయితే ఇక్కడ ముఖ్యంగా గుర్తుపెట్టు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది గణపతి పూజ చేయకుండా అమ్మవారి ఆరాధన చేయకూడదు అలాగే ముఖ్యంగా అమ్మవారికి మీకు తోచినంత వట్టుకు చేసుకోండి అంతేగాని అప్పులు చేసేసి ఏవేవో అప్పులు చేసి పెద్ద పెద్ద అలంకరణతో చేయకండి ఎప్పుడు కూడా ఎందుకంటే అమ్మవారు ఎక్కడా కూడా మీరు డబ్బులు లేనప్పుడు అప్పు చేసి చేసేదాన్ని హర్షించదు మీకున్న దాంట్లో అలానే పిసినార్తనం కూడా చేయకూడదు ఆల్రెడీ డబ్బులు ఉన్నాయండి కానీ పిసినార్తనంగా చేసినా అమ్మవారు హర్షించదు ధనం లేకుండా అప్పు చేసి చేసినా సరే అమ్మవారు హర్షించదు భక్తితో ఉదయం సాయంత్రం చదువుకుంటున్నామా లేదా ఇవన్నీ నాకు తెలియ అనుకునేటువంటి వారు కుంకుమ తీసుకొని చక్కగా అక్షంతులు కుంకుమ తీసుకొని శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ శ్రీమాత్రే నమ అనుకుంటే ఒక నలభై నిమిషాలు రోజు ఉదయం సాయంత్రం చేయండి అన్ని విధాలా బాగుంటుంది అదేవిధంగా మీరు ఈ నలభై ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా ఎవరినైనా బ్రాహ్మణుణ్ణి పురోహితుణ్ణి పెట్టుకొని చక్కగా ఒకరిని కావచ్చు ముగ్గురిని కావచ్చు ఐదుగురిని కావచ్చు చండీ పారాయణాలు లేకపోతే లేనట్లయితే మన దేవి భాగవతం పారాయణం ఇట్లాంటివి ఏమైనా చేయించండి వాళ్ళకి దీక్షా వస్త్రాలు ఇవ్వడము అదేవిధంగా వారికి దక్షిణ తాంబూలాలు ఇవ్వడము ఇటువంటివన్నీ కూడా వారికి ఇవ్వాలి ఇలాగనగా చేసినట్లయితే మీకు ఖచ్చితంగా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది మీ యొక్క జాతక చక్రాలలో ఉండేటువంటి దోషాలు తొలగిపోతాయి శ్రీమాత్రే నమ